నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, నేడు సమాజంలో, మన ముస్లిం సమాజంలో ఒక పెద్ద సమస్యను మనము చూస్తున్నాము. అదేమిటంటే, పెళ్లి వయసు చేరుకున్న అమ్మాయిలకు వివాహం జరగడం లేదు. పెళ్లి వయసు చేరుకున్న అమ్మాయిలకు పెళ్లి వయసు దాటిపోతున్నా కూడా సంబంధాలు రావడం లేదు. దీని గురించి కొంచెం మనం లోతుగా పరిశీలిస్తే కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. ఒకటి, పిల్లలు చిన్నవారిగా ఉన్నప్పుడు, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు, ప్రత్యేకంగా తండ్రులు ఏం చేస్తున్నారు అంటే, వాళ్ళు ఈ ప్రపంచంలో ముందు బాగా సెటిల్ అవ్వాలి, మనకంటూ ఒక బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి, ఒక సొంత వాహనం ఉండాలి అని చెప్పి ఉద్యోగం విషయంలో, వ్యాపారం విషయంలో వారి శక్తిని, వారి సమయాన్ని ధారపోస్తున్నారు. పాయింట్ నెంబర్ టూ, కాలం మారింది. ఈ రోజుల్లో కూడా అమ్మాయిలు బాగా చదువుకోవాలి, వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని చెప్పి వాళ్ళని చదివిస్తున్నారు. అదేమి తప్పేం కాదు. ఇస్లాం ప్రకారంగా వారు జీవితాన్ని గడుపుతూ చదువుకోవడంలో ఏమాత్రం తప్పు లేదు. అల్హమ్దులిల్లా, ఇస్లాం కూడా ప్రోత్సహిస్తుంది ఆ విషయాన్ని. అల్హమ్దులిల్లా. పాయింట్ నెంబర్ త్రీ ఏమిటంటే, ఇతరులతో, తోటి ముసల్లీలతో కూడా అదే ఊర్లో, అదే మస్జిదులో ఎన్నో సంవత్సరాల నుంచి కలిసి నమాజులు చేసుకుంటూ కూడా వారి యొక్క సంబంధాన్ని కేవలం సలాం వరకే పరిమితం చేసుకుంటున్నారు. ఎందుకు అంటే, వాళ్ళకుండాల్సింది వాళ్ళకుంటే మనకుండాల్సింది మనకుంది అని కొంతమంది, లేదా చిన్న చిన్న మనస్పర్ధలు, వాళ్ళు ఒక విషయంలో ఇలా ఆలోచిస్తారు, మనము ఈ విధంగా ఆలోచిస్తాము, వాళ్ళు ఇంకో విధంగా ఆలోచిస్తారు. అదేమి పెద్ద అకీదాకు సంబంధించిన విషయాలు కూడా కాదు, చిన్న చిన్న విషయాలు అన్నమాట. ఆ విషయాల్లో మనం సర్దుకుపోవచ్చు కూడా. అయినా సరే చిన్న చిన్న విషయాల్లో మనస్పర్ధలకు గురయ్యి సరిగ్గా సంబంధాలు మెయింటైన్ చేయడం లేదు. ఉదాహరణకు, నాకు కూతురుంది, వేరే వ్యక్తికి కొడుకున్నాడు. అతను కూడా ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అదే మసీదుకి నమాజుకు వస్తున్నాడు, నేను వస్తున్నాను. తనకి పెళ్లి కావాల్సిన కొడుకు ఉన్నాడు, నాకు పెళ్లి కావాల్సిన కూతురు ఉంది, మంచి కుటుంబం అని చెప్పేసి మనం సంబంధాలు సరిగ్గా మెయింటైన్ చేస్తే ఒకరితో ఒకరు, రెండు కుటుంబాలు కూడాను అల్హమ్దులిల్లా ఇక్కడే వివాహం చేసేయచ్చు.
ఎక్కడో ఏదో ఊర్లో ఎవరో మధ్యవర్తి ద్వారా సంబంధం వెతకడం, వాళ్ళు ఎలాంటి వాళ్ళో ఏంటో వాకబు చేయడము, దర్యాప్తు చేయడము, తెలుసుకోవడము, ఆ తలనొప్పి అవసరమే లేదు మనకు. సంబంధాలు మనం సరిగ్గా మెయింటైన్ చేస్తే మన తోటి ముస్లిం సోదరులతో ఎక్కడో వెళ్ళి మనం తలబాదుకోవాల్సిన అవసరము ఏమాత్రం లేదు. కానీ ఈ విషయంలో కూడా మనము సంబంధాలు సరిగ్గా మెయింటైన్ చేయడం లేదు. ఒకవేళ ఒక వ్యక్తి సలాం చేసినా కూడా అవతల వ్యక్తి ఏమనుకుంటున్నాడు అంటే ఇతనికి ఏమన్నా అవసరం ఉందేమో, అందుకే బహుశా సలాం చేస్తున్నాడేమో అని అనుకుంటున్నారు. అటువంటి దుస్థితి మన సమాజంలో ఈ రోజున కనబడుతుంది. అల్లా రక్షించుగాక. కాబట్టి సోదరులారా, ఆలోచించండి. మీ పిల్లలు చదువుకోవచ్చు, ప్రత్యేకంగా మీ అమ్మాయిలు చదువుకోవచ్చు, తప్పేం లేదు. మీరు ఆస్తులు సంపాదించుకోవచ్చు, ధనం సంపాదించుకోవచ్చు హలాల్ తరీకాలో, తప్పేం కాదు. కానీ వాటికి ప్రాముఖ్యతనిస్తూ మీరు తోటి మన ముస్లిం సమాజంలోని వాళ్లతో సంబంధాలు సరిగ్గా మెయింటైన్ చేయకుండా పిల్లలకు పెళ్లి వయసు చేరుకున్న తర్వాత కూడా పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఐదు ఇలాగ వయసు దాటిపోతున్నా కూడా మీరు అదే విషయాల్లో నిమగ్నమై ఉంటే మరి సంబంధాలు ఎలా వస్తాయి? మరి సమాజంలో గమనిస్తే సోదరులారా, ఎంతో బాధాకరమైన విషయం ఏమిటంటే కొంతమంది ముస్లిం అమ్మాయిలు ఈ పరిస్థితిని ఎదుర్కొని వాళ్ళ ఇళ్లల్లో ఏం చేస్తున్నారు అంటే వ్యభిచారం చేస్తున్నారు. అల్లా రక్షించుగాక. మరి ఆ విధంగా ఆ అమ్మాయిలు వ్యభిచారం చేస్తే ఆ పాపం ఎవరిది? దానికి కారకులు ఎవరు? అలాగే కొంతమంది అమ్మాయిలు అల్లాకు భయపడి వ్యభిచారం చెయ్యక అల్హమ్దులిల్లా వారి కోరికలను అణిచిపెట్టుకొని రకరకాల శారీరక మానసిక రోగాల పాలవుతున్నారు. మరి ఆ పాపం ఎవరిది? అలాగే మరి కొంతమంది ముస్లిం అమ్మాయిలు ఇస్లాంనే వదిలిపెట్టేసి అవిశ్వాసుల్ని వివాహం చేసుకుంటున్నారు ఇంటి నుంచి పారిపోయి. అల్లా రక్షించుగాక. కాబట్టి ఏమిటంటే సోదరులారా, ఏ విషయాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆ విధంగా మనము అర్థం చేసుకోవాలి. అల్లా సుబ్హానహు వతఆలా మనకు ఖురాన్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్ ప్రకారము జీవితాన్ని గడిపే సౌభాగ్యాన్ని కలిగించాలని, మనం అందరము కూడా మన తోటి ముస్లిం సమాజం వారితో సత్సంబంధాలు మెయింటైన్ చేయాలని, మనందరి సమస్యలను అల్లా సుబ్హానహు వతఆలా సులువుగా పరిష్కరించాలని, మనందరి కుటుంబాలలో ఎవరైతే పెళ్లి వయసుకు చేరుకున్నారో వారికి మంచి పెళ్లి సంబంధాలు రావాలని, ఒక పుణ్య స్త్రీకి పుణ్య పురుషుడు, పుణ్య పురుషుడికి పుణ్య స్త్రీ, ఈ విధంగా మంచి సంబంధాలు రావాలని, మనందరి పాపాలు మన్నించబడి మనం అందరము కూడా నరకం నుంచి రక్షించబడి అల్లా యొక్క స్వర్గంలోకి చేరుకోవాలని వేడుకుంటూ ముగిస్తున్నాను. ఆమీన్. వా ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్.